అంటే దోశ ఎంత అంటే? దోశ 50 అంట. కారం దోశ? కారం దోశ 50, నార్మల్ దోశ అన్ని 50. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ మీరు కొండ చుట్టూ తిరుగుతారు కదా, ఇప్పుడు మనం ఆ కొండ పైకి అయితే ఎక్కబోతున్నాం. పైన అయితే ramanaasramam అని ఒకటి ఉంది, తర్వాత విరూపాక్ష కేవ్స్ అని ఒకటి ఉన్నాయి, తర్వాత ఒకటి జ్యోతి వెలిగిస్తారు కదా, ఆ జ్యోతి వెలిగించే ప్లేస్ కానీ పైనే ఉంది. వరకు ఎక్కాల, ఫస్ట్ టైం ఎక్కుతానా. అసలు దావైనా ఉందో లేదో నాకైతే కన్ఫామ్ గా తెలియదు. ఎట్లున్నా పైకి ఎక్కాలని ఫిక్స్ అయిపోయినాం కాబట్టి. ఆంటీ తెలుగు మాట్లాడి మాట్లాడి మాకు నోటి నిండా బొండా పెట్టింది. ఏమో ఆంధ్ర సత్రం అని వచ్చింది లోపల.
మీరు గన అరుణాచలంకి వచ్చిన తర్వాత రూములు 1000 1500 పెట్టకన్నా ఆంధ్ర ఆశ్రమం అని ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినా కానీ వస్తుంది. ఇక్కడైతే మీకు 150 రూపాయలకైతే ఏడైతే ఉండొచ్చు అనుకునేదానికి. సాపలు చూడండి ఉన్నాయి, దిండ్లు సాపలు అన్నీ అయితే ఉన్నాయి. మన ఆంధ్ర వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఎక్కువగా. మీ లగేజ్కి ఏం ప్రాబ్లం ఉండదు. కెమెరాలు అయితే ఉన్నాయి చూడండి. ఈ ఆశ్రమంలో మెయింటైన్ చేసే అయింది ఫోన్.
రాలేని వాళ్ళు ఇక్కడ చూసి దర్శనం అయితే చేసుకోండి. నాకు మాటలు రాలా, ఫోన్ అంతా సైలెంట్. ముందర చూడండి, లొకేషన్ చూపిస్తా.
గిరి ప్రదక్షిణ చేయాలంటే అట్లా సాయంత్రం పూట ఒక 5-6 పైన స్టార్ట్ చేయండి, లేకుంటే పొద్దున్నే 4 స్టార్ట్ చేసి 8-9కి అయిపోయేలాగా ప్లాన్ చేసుకోండి. చూడండి అసలు కాలు పెట్టి వేయలేకున్నాం అడుగు, అంత ఎండ అయితే ఉంది. రోడ్
ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
ఏమో ఆంధ్ర సత్రం అని వచ్చింది, లోపల పోయి అయితే అడుగుదాం ఏం పరిస్థితి అనేది.
మీరు గన అరుణాచలంకి వచ్చిన తర్వాత రూములు 1000 1500 పెట్టకన్నా ఆంధ్ర ఆశ్రమం అని ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినా కానీ వస్తుంది. ఇక్కడ మామూలు మెయిన్ మనం స్టార్ట్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం కదా, అక్కడి నుంచి కొంచెం ముందరకు వస్తాను ఇట్లే ఉంటుంది. గూగుల్ మ్యాప్లో లొకేషన్ ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు. ఇక్కడైతే మీకు 150 రూపాయలకైతే ఏడైతే ఉండొచ్చు. ఆ బయట ఏడన్నా మీరు తీసుకుంటే ఇద్దరు ఉండాలంటే 1000 రూపాయలు ఖచ్చితంగా అయితే తీసుకుంటారు. ఏడైతే సింపుల్గా ఉంటుంది, లాకర్ ఇస్తారు పనుకునేదానికి. సాపలు చూడండి ఉన్నాయి, దిండ్లు సాపలు అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఇది చూపిస్తా చూడండి, ఒక పెద్ద హాల్ లాగా ఉంటుందన్నమాట. చూడండి అన్ని లాకర్లు ఉన్నాయా, అంతా లాకర్లు. ఇక్కడ పనుకునేదానికి అంతా మన ఆంధ్ర వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఎక్కువగా. మీ లగేజ్కి ఏం ప్రాబ్లం ఉండదు. కెమెరాలు అయితే ఉన్నాయి చూడండి, లాకర్లు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, పనుకునేదానికి సాపలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి దిండ్లు, ఇంకా వాష్రూమ్స్ కానీ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు మనము గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఉంటే ఒక నైట్ ఉంటాం. ఈ ఒక్క నైట్కి మన గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత చాలా అలసిపోతాం అంతే కదా. అలసిపోయిన తర్వాత మనం చెత్త కుప్పలో అనుకున్నా మనకు నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే కాళ్ళు పెరికేస్తూ ఉంటాయి అలసిపోయింటాం కాబట్టి. కాబట్టి ఇంకొక నైట్కి ఆ రంగా ఇక్కడ 150 ఇచ్చేసి ఇక్కడ అనుకొని ఖర్చులు అయితే తగ్గించుకోవచ్చు. దాని బదులు ఇక్కడ మిగిలిండేది ఇంకోటి ఏదైనా కావాలంటే ఇంకో ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. చూడండి మళ్ళీ దీనికి సంబంధించిన వీళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇక్కడ స్క్రీన్ మీద కానీ బ్లింక్ చేస్తా చూడండి. కావాలంటే వచ్చినప్పుడు వాళ్ళకి కాల్ చేయండి. ఈ ఆశ్రమంలో మెయింటైన్ చేసే అయింది ఫోన్ నెంబర్ చూపిస్తా చూడండి.
మళ్ళీ డిస్క్రిప్షన్ అంటే డిస్క్రిప్షన్లో ఇలా, కామెంట్లో ఇలా అంటారు. కాబట్టి ఏడే స్క్రీన్ పైన చూపిస్తాను. ఈ నెంబర్కి ఫోన్ చేయండి మీకు ఆశ్రమంలో కావాలంటే. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు అయితే బాగా ఉపయోగపడుతుంది, ఫ్యామిలీతో అయితే అంత బాగుండకపోవచ్చు. ఫ్రెండ్స్ గ్యాంగ్ అయితే హ్యాపీగా ఉండొచ్చు. చూడండి ఎంత ప్లేస్ ఉందో. రూమ్ అయితే తీసుకుండేసినాం. రూమ్ కాదులేండి, హాలు. ఇక్కడైతే 12 గంటలకే ఇస్తారు మనకి. 12 గంటలకు వచ్చేసి ఒక్కొక్కరికి 100 రూపాయలు. మళ్ళీ తర్వాత ఇంకో 12 గంటలు కావాలంటే మీరు ఉండొచ్చు, మళ్ళీ ఇంకో 100 అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ రూములు చూస్తుంటారా, రూమ్ గాని ఉన్నాయి. ఆ రూమ్లో ఒక ముగ్గురు నలుగురు అయితే ఉండొచ్చు. కాబట్టి ఒక్కొక్కరికి రూమ్లో 12 అవర్స్కి 200 రూపీస్ అయితే పే చేయాలా. తర్వాత ఈ లాకర్ చూస్తుంటారా, ఈ లాకర్కి అయితే సపరేట్గా మీ దగ్గర బ్యాగ్ ఉంటే ఎన్ని బ్యాగులు ఉంటే అన్ని 50 అయితే ఈ లాకర్కి పే చేయాలా. దీనికేమి మళ్ళీ సపరేట్గా 12 గంటలు 24 గంటలు, ఇంకా ఒక రోజుకి 24 గంటలకు 50 రూపాయలు దీనికైతే. అయితే దీనికి సంబంధించి ఏమైనా మీకు డౌట్లు ఉంటే నాకైతే కామెంట్లు అయినా కామెంట్ చేయండి, లేకుంటే డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడి నుంచి అయినా మెసేజ్ చేయండి. మీకు ఏం డౌట్ ఉన్నా నేనైతే క్లారిఫికేషన్ ఇస్తాను దీనికి సంబంధించి. ఇంకా ఈ ఆశ్రమం లింక్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లోనూ ఇస్తా. ప్లస్ మీరు గూగుల్ మ్యాప్లో మీ అంతకు మీరే ఆంధ్ర ఆశ్రమం అని టైప్ చేస్తే మీకు అక్కడగానైతే వస్తుంది, సింపుల్గా వచ్చేయచ్చు. మీరు నార్మల్గా మన ఇది జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం, అక్కడ నుంచి ఒక 100 మీటర్స్ ఉంటుంది అంతే. ఇది అంతకంటే దూరం అయితే ఉండదు, అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుంది.
అరుణాచలంలో ఈరోజు మన డే 1లో ఫస్ట్ వీడియో అనమాట ఇది. చూస్తాను రా ఇక్కడ గోపురము. ఈ గోపురం ముందరే ఆంటీ వాళ్ళది టిఫిన్ సెంటర్ ఉంది. ఇక్కడ ఆంటీ దోశ ఎంత ఆంటీ? దోశ 50 అంట. కారం దోశ? కారం దోశ 50, నార్మల్ దోశ అన్ని 50. ఆడ గోపురం ఉందా? ఇక్కడ దోశ ఆంటీ వాళ్ళ దోశ సెంటర్కి అయితే వచ్చినాము. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ మీరు కొండ చుట్టూ తిరుగుతారు కదా, ఇప్పుడు మనం ఆ కొండ పైకి అయితే ఎక్కబోతాం. పైన అయితే ramanaasramam అని ఒకటి ఉంది, తర్వాత విరూపాక్ష కేవ్స్ అని ఒకటి ఉన్నాయి, తర్వాత ఒకటి జ్యోతి వెలిగిస్తారు కదా, ఆ జ్యోతి వెలిగించే ప్లేస్ కానీ పైనే ఉంది. ఇప్పుడు మనం అయితే నడుచుకొని ఇక్కడ నుంచి 2.5 కిలోమీటర్ అయితే ఉంది. చక్కగా టిఫిన్ తినేసి పైకి వెళ్ళిపోయి పైన ఏమేమి ఉన్నాయైతే మీకు ఈరోజు క్లియర్గా చూపిస్తా. నేను ఇంతవరకు ఎక్కలా, ఫస్ట్ టైం ఎక్కుతాను. అసలు దావైనా ఉందో లేదో నాకైతే కన్ఫామ్గా తెలియదు. ఎట్లున్నా పైకి ఎక్కాలని ఫిక్స్ అయిపోయినాం కాబట్టి ఇంక ఎక్కేద్దాము. గూగుల్లో అయితే 45 నిమిషాలు టైం చూపిస్తుంది పైకి ఎక్కేదానికి. చూద్దాం ఎంతసేపు అవుతుందో, మీకైతే అప్డేట్ ఇస్తా. మా వాడైతే దోశలు పెట్టుకున్నాడు. అప్పటి నుంచి 7 గంటల నుంచి టిఫిన్ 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 అనే ఉన్నాడు వీడు. ఫైనల్గా టిఫిన్ అయితే దొరికింది. ఆంటీ బాగా మాట్లాడుతుంటారు పాపం. అంకల్కి అయితే తెలుగు వచ్చు. అంకల్ తెలుగు వచ్చు కదా? తెలుగు వచ్చా మీకు? కొంచెం కొంచెమా? అంకల్కి తెలుగు కొంచెం కొంచెం వచ్చు. ఆడ మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్డు వస్తుంది కదా, ఆ రోడ్డే ఆడ ముందర ఉండేది, పక్కనే వెళ్తుంటా టిఫిన్ సెంటర్. 11 అయినా టిఫిన్ దొరుకుతుంది అబ్బాయి, ఆడ ఏడా కానీ లేదు అక్కడ.
ఆంటీ తెలుగు మాట్లాడి మాట్లాడి మాకు నోటి నిండా బొండా పెట్టింది. ఒక దోశ 50 రూపాయలంట. ఎట్లుండదంటే ఆ దోశ ఇంకా పేపర్ని ఎట్లుండదు, అర్థం తింటే ఇంకా దోశ తినబుద్ధిగా కాల. ఇంకా ఆంటీకి అర్ధ దోశ ఇచ్చేసి 50 రూపాయలు ఇచ్చేసి వచ్చేస్తుంది. 150 రూపాయలు వట్టము, కడుపుకు ఒక 10% కానీ నిండలాది, అట్లుంది దోశ. ఇంకా కొండ ఎక్కేదానికైతే పోతాము. గిరి ప్రదక్షిణకైతే ఆ పక్కన వేరే రూట్ ఉంది, ఇదైతే కొండ పైకి పోయేదానికి దావా. కాబట్టి పందిని కాడి నుంచి వస్తే ఆడ కనిపిస్తుంది గోపురము, అది పడమటి గోపురము. ఈ పక్క ఆడ కనిపిస్తుంది, అది వచ్చేసి ఉత్తర గోపురం అనమాట. ఆటి నుంచి మనం ఇట్లే రావాలి. ఇంకా ఇంకా కొంచెం పోతే లెఫ్ట్ సైడ్ అయితే రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు అంటే ఎక్కి పైకి పోవాల. చూపిస్తా ఆ రోడ్డు మీకు. మీకేమైనా తెలియకన్నా అంటే గూగుల్ మ్యాప్లో కొట్టండి, అన్ని క్లియర్గా మ్యాప్లో ఉంటుంది. అక్కడ నుంచి గోపురం నుంచి వస్తే చూడండి, ఇంక ఇక్కడ నుంచి కొండ ఎక్కేది స్టార్ట్. ఈడ జ్యోతి అయితే ఆంజనేయ స్వామి ఉన్నాడు, జ్యోతి వెలుగుతూ ఉంది. ఇంక ఇక్కడ నుంచి ఇట్లే పైకి ఎక్కుతా వల్ల ఇంకా అరుణాచలం అంటే మొత్తం గుళ్ళే ఉంటాయి చూడండి. మీకు ఒక్కొక్క గుడి దర్శనం చేసుకోవడం, పోతూ ఉండడం అదే పరిస్థితి. ఇల్లులు కానీ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ కింద నీళ్ళు పోతానంటే ఇంకా బాగుండు, నీళ్ళు ఏం ఫ్లో కాల. చూడండి ఏదో బాయిగానుంది. పైనే ఇల్లు ఉన్నాయి, పెంకుటిల్లు కేరళ స్టైల్లో ఉన్నాయి చూడండి. ఇది టెంపుల్. ఇంకా మనం ఇట్లే రోడ్ తీసుకొని పైకి అయితే కొండపైకి వెళ్ళిపోదాం. ట్రెక్కింగ్ చేసినట్లు చూడండి, అసలు ట్రెక్కింగే, ఇంకా ట్రెక్కింగ్ చేసినట్లు ఏం లే. మామూలు మెటికలు బండలుగా కానీ లేవు, అంతా సిమెంట్తోనే కొంచెం కొంచెం స్టెప్స్ కట్టేసినారు. పై వరకు అంతా అట్లే ఉంది చూడండి. కొండపైకి పోయేటప్పుడు ఇట్లా గుళ్ళు మీకు చాలా అంటే చాలా కనపడతాయి. ఆత్రాత్రంగా వెళ్ళిపోకన్నా ఒక్కొక్క గుడిని దర్శనం చేసుకొని అయితే పోండి. నాగరాలుగానే ఉన్నాయి. చాలా దూరం అయితే ఏం లేదు, అంతా ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే అక్కడ నుంచి. కాబట్టి కొండ కాబట్టి మనకు కష్టంగా అనిపిస్తుంది. చూడండి, నేను అన్నీ ఒకటోటే దర్శనం చేసుకుంటా వచ్చిందే దేవుని కోసం కాబట్టి అన్నీ చూసుకుంటా అయితే పోండి నిదానంగా. అరుణాచల యోగా ఆర్ట్ ఆఫ్ ప్రాణ అంట. పైకి పోతా అంటే ఇట్లా బోర్డులు అన్నీ కనిపిస్తున్నాయి మనకి. వీళ్ళేమో ఎనర్జీగానే ఎక్కుతాండ్రు. ఇంకా తర్వాత సాయంత్రము గిరి ప్రదక్షిణ చేయాలి కాబట్టి అప్పుడు ఇంక ఎట్లుంటారో తెలియదు మళ్ళీ. ఇప్పుడేం బాగానే యాక్టివ్గానే ఉన్నాడు వీడు. దోశ అర్ధ దోశ తిన్నాడు, టీ 2 కప్పులు తాగినాడు కాబట్టి. యాడికి వచ్చినా ఈ ఫోటోలు మాత్రం ఉంటాయి నీకు. ఈ సాములతో మాట్లాడదామంటే మనకేమో తమిళ్ రాదు. తెలుగు సాములు ఎవరన్నా ఉంటే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుగు మీదే చిత్తూరా?
ఇట్లా పైకి పోతే ఏమేమి వస్తాయి స్వామి?
అదా ముందర వచ్చి పోతివా, జ్ఞాపకం లేదా నువ్వు? ముందు పోతివా, ఓ 10-15 దినాలు ముందుకు వస్తుంది నువ్వు.
వేరే పిల్లలు.
వేరే పిల్లల అదే మరి పెట్టినచ్చింది, దానికే వచ్చాను, వేరేం లేదు.
ఇట్లా పైకి పోతే ఏమేమి వస్తాయి? పైకి పోతే మాట్లాడితే వస్తుందిలే.
ఏం లేవు. అది ఏం స్వామి ఇది? ఆహాహా, నాకేది మాడని తెలుసు స్వామి.
ఇట్లా పైన ఏమేమి ఉన్నాయని,
అది చెప్పకూడదు నానంతా,
పైన గుళ్ళు గుళ్ళు
అది చెప్పకూడదు.
స్వామి, పైన గుళ్ళు ఏమున్నాయంటే అవి కానీ చెప్పకూడదంట. రాకెట్ సైన్స్ లాగా ఉంది ఇది స్వామికి. మనమే పైకి పోయి చూద్దాం ఇంక ఎట్లా పోతాం కదా. లోపలకల్లా అయితే అన్ని పైపులు వేసినారు, డ్రిప్ పైపుల్లాగా. కోనేరు ఉంది చూడండి. అయితే దిగేదానికి అయితే కుదరదు, నీళ్ళు చాలా కిందికి ఉన్నాయి. ఏడదనుకుని అంతా మునుగుతారు, కానీ ఇప్పుడు నీళ్ళు అయితే లేవు. అంతా తేమ ఉంది. మళ్ళీ ఇక్కడ దాకా ఉన్నాయేమో, తగ్గిపోయినట్లున్నాయి. నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఈ పైన కల్లానే ఇంకొక గుడి అయితే వస్తుంది, అది కానీ చూపిస్తాం మీకు అట్లా బోల్లా. ఏడ రాళ్ళు చూడండి, పైకి వచ్చినాక శివుని కళ్ళు రూపంలో ఉన్నాయి చూడండి. శివుని మూడో కన్ను ఉంటుంది కదా, ఆ మూడో కన్ను రూపంలో అయితే ఉన్నాయి చూడండి. మీకు కొండపైకి వేతాన ఒక స్వామిని అయితే పర్మిషన్ తీసుకొని ఏడైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తానో చూడండి. మీరు రాకుండా కానీ దర్శనం చేసుకోండి స్వామిని. చూడండి లింగం చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ నందీశ్వరుడు. రాలేని వాళ్ళు ఇక్కడ చూసి దర్శనం అయితే చేసుకోండి. కాళీ అమ్మన్ టెంపుల్. అసలు మీరు ఫ్రీగా ఒక 2 రోజులు టైం పెట్టుకొని అయితే వచ్చుకోండి. చాలా అంటే చాలా గుళ్ళు ఉన్నాయి, అన్నీ ప్రశాంతంగా తిరుక్కొని అయితే పోండి. ఇక్కడ చాలా మంది రారు, వచ్చి ఆ గిరి ప్రదక్షిణ చేసి అట్టే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడైతే రాండి కన్ఫామ్గా. విరూపాక్ష కేవ్స్ పైకి వచ్చిన తర్వాత వ్యూస్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. మీకు ఒక్కోటి అయితే చూపిస్తాను నేను, చూడండి. అంతా ట్రెక్కింగ్ అడ్వెంచరస్ ఎట్టుంది చూడండి. ఆ కొంచెము ఎండకి కాళ్ళు కాలుతున్నాయి కానీ పైకి వచ్చిన తర్వాత మొత్తం అంతా చెట్లు ఉన్నాయి కాబట్టి ఏం కాళ్ళు కాళ్ళ బాగానే ఉంది, కూర్చొని పోవచ్చు. కొండ మీద చూడండి సీనాకాయలు అమ్ముతాండ్రు. ఇంకా కరుంగాలి ఆడ స్టార్టింగ్ దొరుకుతాయిలే పారా, ఇంకా దొరుకుతుంది పదా. ఇట్లా పైకి పోయి ఆటికి పోతుందో చూద్దాం. అక్కడ నుంచి ఇట్లా ఎక్కి పైకి వస్తానే గుహలు అయిపోయినాక ఇక్కడ ముందర చూడండి లొకేషన్ చూపిస్తా.
ఫోటోగ్రఫీగా సినిమాటోగ్రాఫర్ బయటకు వస్తాడు ఇప్పుడు నాకు. నీకు ఎవడైనా వస్తాడు.
దీంట్లో మంచిగా జూమ్ కావాలా, ఫోన్లో జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఆ క్లిప్ చూడండి మీరు. గాయ్స్, ఆడ కేవ్స్ అయిపోయిన తర్వాత కొంచెం పైకి వచ్చినామా. పైకి వచ్చిన తర్వాత లొకేషన్ చూడండి, ఇంకా మాటలు లేవు. ఎట్లా చూడండి, మొత్తం అరుణాచలం గుడి అంతా కనపడుతుంది చూడండి. మొత్తం 4 గోపురాలు, పెద్ద గోపురాలు 4, చిన్న గోపురాలు 4, మొత్తం అయితే కనపడుతున్నాయి చూడండి. ఈ పైకి అయితే చాలా మంది రారు, కానీ కన్ఫామ్గా పైకి వచ్చి ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా చేయాలి ఒకసారైనా. అంత బాగుంది. మొత్తం అంతా సిటీ అంతా కనపడుతుంది అరుణాచలము. తర్వాత గుడి. ఇంకొండపైన మనకి ఇట్లే పోతే ramanaasramam కానీ ఉంది, దానికి ఇట్లే పైకి పోవాల. అంతా ట్రెక్కింగ్ అంతా బాగుంటుంది అబ్బా. కాకంటే కొంచెం ముసలోళ్ళు అయితే రాలేరు, మామూలు పిల్లోళ్ళు ఎంగేజ్ అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. చూడండి అందరూ ఉన్నారు, అందరూ పోతాండ్రు చూడండి. చాలా బాగా అయితే చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం అరుణాచలానికి అయితే ఆల్రెడీ వచ్చినాం, కానీ ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. సూపర్ లొకేషన్ చూడండి అసలుకి. ఫ్రెండ్స్, ఇప్పుడే విరూపాక్ష కేవ్స్ అని బ్యాక్ సైడ్ చూస్తానరా, లోపలికైతే పోయినాము. మామూలుగా అయితే లేదు అబ్బా, వేరే లెవెల్లో ఉంది. మీరు ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసు. ఎవరైనా ధ్యానం చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రండి, కూర్చొని ప్రశాంతంగా ధ్యానం అయితే చేసుకోండి. ఫారినర్స్ ఉన్నారు. గుహ లోపలికి పోతుంటే అసలు గుండెకాయలు అయితే అదురుతానయ్యి, అంత భయంకరంగా ఉంది లోపల. కానీ ఆ భయంకరమైన గుహలో కానీ ఫారినర్స్ అంతా కూర్చొని ధ్యానం చేస్తుండ్రు. మేము కాసేపు కూర్చున్నాం, ధ్యానం చేసినాం, ఇంకా వచ్చినాం. పైన కల్లా ఇంకా ramanaasramam ఏదో ఉందంట, అది కానైతే చూద్దాము పదండి. మాట్లాడేదానికి నాకు మాటలు రాలా, ఫోన్ అంతా సైలెంట్. ఇప్పుడే స్కందాశ్రమం అయితే లోపల వినాము. ఇక్కడ ఆశ్రమాలు పైన కొండపైన ఉన్నాయి, కానీ మొత్తం అన్ని ఆశ్రమాలు ధ్యానాలు అంతే. ఏం పైన ఏం గుళ్ళు కాదు. మీరు ధ్యానాలు చేయాలనుకునే వాళ్ళు పైకి వచ్చి 1 గంటైనా 2 గంటలైనా ఆ రంగా లోపల కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఎక్కువగా మన వాళ్ళు ఎవరు లేరు, కానీ మన వాళ్ళు పోయి చూసేసి వచ్చేస్తాండ్రు. అంతా ఫారినర్స్ అయితే కూర్చొని ఉన్నారు లోపల. అంతా అడవి చూడండి ఎట్లుందో. ఇక్కడ స్కందాశ్రమం నుంచి ramanaasramam పోయేదానికి ఈ మాదిరిగా ఉంది రోడ్డు దావా. అక్కడైతే మామూలుగా ట్రెక్కింగ్ చేసినట్టు రావాలంతే. స్కందాశ్రమం ramanaasramam మధ్యలో గుడి మళ్ళా వచ్చింది చూడండి. కొందరికే దొరుకుతుంది ఇది అదృష్టం, పైకి ఎక్కగలిగే అదృష్టం. అందరూ అయితే పైకి ఎక్కరు, కొందరే ఎక్కుతారు. ఇక్కడైతే వీళ్ళు చేతులతో చేసింటారు అనమాట ఇవంతా, రాయితో చేత్తో ఆడ చెక్కుతాను చూడు అన్న. ఇవంతా కుంకాలు వేసుకునేవంతా. మీరు ఇంకోటి ఏమంటే ఎక్కేటప్పుడు పైకి వచ్చేసి మళ్ళీ చూసుకొని ఒకటి కిందికి పోదామంటే అట్లంతా కుదరదు. ఎందుకంటే వచ్చేది ఒకదావా, వచ్చేది ఆ రూట్లో వచ్చినారనుకో ఇంకా ఇట్లే అన్నీ చూసుకుంటా చూసుకుంటా ఇట్లా కిందకి మళ్ళీ వేరే రూట్లో వెళ్ళిపోతాం అనమాట. కాబట్టి మీరు వస్తా వస్తానే మీకు దావలో కనిపించిన గుళ్ళు ఆశ్రమాలన్నీ అయితే చూసుకొని వచ్చేయండి ఒకేసారి. అది విషయం. ఇంకా రాను రాను ఏదో ఫారెస్ట్ వచ్చేస్తుంది చూడండి ఎట్టుందో అసలు లొకేషన్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఆ మేడము యా అడవి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలే, పిల్లలకి అందరికీ జ్యూస్ తీపిస్తాం మేడం అంటే నో నో సార్ కిడ్స్ sir అంట. ఏందో ఏమో మళ్ళీ మేడము లేకంటే బర్రెల కాడికి పోతుందో నాకు అర్థం కాలే. పాపము వాళ్ళు అసలుకి నడచలేక గస వాళ్ళకి నూరుకం పట్ల అట్లా గస వస్తుంది. మేము మా డబ్బులు పెట్టి మేము దాపిస్తాము, 20 మంది పిల్లలు ఉన్నారు, మేము దాపిస్తామంటే కానీ మేడం వద్దంట. ఆ మేడం ఇంకా మేడము లేకంటే ఇంకేమన్నాను, ఇంకా అరుణాచలంకి వచ్చి మేడం తిడితే మళ్ళీ మంచిగా ఉండదని గమ్మునున్నా నేను. గాయస్ సీరియస్గా చెప్తాన్నా, ఈ దావలో మాత్రం మీరు ఏమీ తాగొద్దండి, ఖచ్చితంగా చెప్తాను చూడండి. తెచ్చుకునేటికంటే కింద నుంచే జ్యూస్ వాటర్ బాటిల్ ఏదైనా కింద నుంచే తెచ్చుకోండి. ఆడ స్టార్టింగ్ తాత ఏం చెప్పినాడు తెలుసా, 30 రూపాయలు అని చెప్పినాడు జ్యూసు. సరే తాత 3 జ్యూసులు తాత అంటే తాగిన తర్వాత 180 అంటాడు 3. ఏం మాట్లాడాలి ఇంకా తాతను? ఆయన ఏందో తమిళ్లో కై కై అంటున్నాడు, మాకు తమిళ్ రాదు, మేము తెలుగు మాట్లాడితే ఆయన తమిళ్లో మాట్లాడుతున్నాడు. ఇంక మాకు తలకాయ నొప్పి వచ్చేసి ఇంకా 180 ఇచ్చి వస్తుంది. కాబట్టి ఇంకేం తాగద్దండి. మజ్జిగ ఉన్నాయి ప్రశాంతంగా ఆడాడ మజ్జిగ పెట్టినారు. మజ్జిగ కావాలంటే మజ్జిగ తాగండి, ఒక 100 ml ఇస్తారు, 100 ml 20 రూపాయలు తీసుకుంటారు. ఆంటీలు ఆడాడ కూర్చో అన్నారు, వాళ్ళ దగ్గర తాగండి ప్రశాంతంగా మజ్జిగ తాగండి. జ్యూసులుగా తాగద్దండి దావలో, చాలా డేంజర్. చూడండి అగ్నిలింగం ఉందా, అగ్నిలింగం కాడికి అయితే వచ్చేసినాము. కొండంతా తిరుక్కొని చుట్టూ ఫైనల్గా అగ్నిలింగం ఉంది కదా, అగ్నిలింగం దగ్గరకు అయితే వచ్చినాం రౌండ్ వేసుకొని. ఇంకా ఇక్కడ నుంచి మన ఆశ్రమము ఇంకా ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇప్పుడు వాటికి వెళ్ళిపోదాం. ఆ కొండంతా తిరిగిండేది మొత్తం అంతా ఒక 5-6 కిలోమీటర్లు అయితే వస్తుంది. కన్ఫామ్గా అయితే ట్రై చేయాల్సిన ప్లేస్లు అయితే పైన ఉన్నాయి. మీకు బాగా అడ్వెంచరస్గా ఉంటుంది. ప్లస్ ధ్యానం చేయాలన్నా ధ్యానం చేయొచ్చు. చూడండి ఇక్కడ అగ్నిలింగం, ఇక్కడికైతే వస్తాం మనం మొత్తం తిరుక్కునేసి. ఎండ చూడండి బీభత్సంగా ఉంది. ఇంకా ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయాలంటే అట్లా సాయంత్రం పూట ఒక 5-6 పైన స్టార్ట్ చేయండి, లేకుంటే పొద్దున్నే 4 స్టార్ట్ చేసి 8-9కి అయిపోయేలాగా ప్లాన్ చేసుకోండి. చూడండి అస్సలు కాలు పెట్టి వేయలేకున్నాం అడుగు, అంత ఎండ అయితే ఉంది, రోడ్డు అంత హీట్గా అయితే ఉంది, బొబ్బలు వచ్చేస్తున్నాయి అసలుకి. దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా సత్రానికి అయితే వచ్చేసినాం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. దీనికి సంబంధించి ఏం డౌట్ ఉన్నా నాకు కామెంట్లో అయినా సరే, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడి నుంచి అయినా సరే నాకు అయితే అడగండి. నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటా. దీంట్లో ఏంలా, మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రమే మీరు చెప్పులు వేసుకోకుండా గిరి ప్రదక్షిణ చేయాలి ఉత్తకాలతో. మామూలుగా ఆశ్రమాల పైన ఉన్నాయి కదా, ramanaasramam, స్కందాశ్రమం అవంతా ఉన్నాయి కదా, అట్లా ఆశ్రమాల పైకి నడుచుకొని పోయేటప్పుడు అయితే చెప్పులు వేసుకోవచ్చు. అందరు చెప్పులు వేసుకునే పోతుండ్రు. మాకు తెలియక మేమైతే చెప్పులు ఇక్కడే పెట్టేసిపోయినాము. దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కాళ్ళు అయితే చెప్పలేము. ఇంకా మేము 14 కిలోమీటర్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయలే, కానీ మా కాళ్ళు అయితే బొబ్బలు వచ్చేసినాయి. ఇంకా 14 కిలోమీటర్లు ఎట్లా చేయాలో ఏమో. ఇంకా ఇది సాయంత్రం ఒక 5 తర్వాత అయితే కొంచెం చల్లబడిన తర్వాత అయితే చేద్దామని ఇంకైతే ఏడ సత్రంలో చేపలు అయితే వేసినాం చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం.